పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని మాట, ఈ చిన్నవారిలో ఎవరిని తృణీకరింపకుడు, ఏలయనా వీరి దూతలు పరలోకమందుండు నా తండ్రి సముఖమున సదా నిలిచి ఉన్నారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రభుని నమ్మి విశ్వసించినటువంటి సహోదరి సహోదరులారా, ఈనాటి వాక్యములో మత్తయి శుభవార్త పద్దెనిమిదవ అధ్యాయము ఐదవ వచనము పదియవ వచనములో వాక్యము చదువుకుందాం. ఇట్టి చిన్నవానిని నా పేరిట స్వీకరించువాడు నన్ను స్వీకరించుచున్నాడు. పదివ వచనం, ఈ చిన్నవారిలో ఎవ్వరిని తృణీకరింపకుడు, ఏలయన వీరి దూతలు పరలోకమందుండు నా తండ్రి సమక్షమున సదా నిలిచి ఉన్నారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రభుని విశ్వసించు వారలారా, ఈరోజు మనము కావలి సన్మనస్కులను గురించి మాట్లాడుకోబోతున్నా. కావలి సన్మనస్కులను గురించి ధ్యానము చేసుకుంటూ ఉన్నాం. కావలి సన్మనస్కుల పండుగను జరుపుకొనుచు ఉన్నాం. ఈ కావలి సన్మనస్కులు ఎవరు అంటే, వాక్యములో ప్రభు అంటున్నటువంటి మాట, మనకి పుట్టినప్పుడు చిన్న బిడ్డలు పసిబిడ్డలుగా ఉన్నప్పటి నుండి భగవంతుడు మనకి తోడుగా ఉండడము కోసం ఒక దేవదూతను, ఒక కావలి సన్మనస్కులను ఏర్పాటు చేస్తాడట. ప్రభు ఈరోజు వాక్యంలో చాలా చక్కగా అంటూ ఉన్నటువంటి మాట, చిన్న బిడ్డలను స్వీకరించండి, తృణీకరించకండి అంటూ ఉన్నాడు. ఎందుకంటే మీరు నా పేరిట ఎవరిని స్వీకరించినా నన్ను స్వీకరించినట్లే. మీరు నా పేరిట ఎవరికి సాయము చేసినా నాకు చేసినట్లే. ఈ అత్యల్పులలో ఏ ఒక్కనికి మీరు సహాయం చేసినా, ఈ అత్యల్పులలో ఏ ఒక్కనికి మీరు ఏది చేసినా అది నాకు చేసినట్లే అంటున్నాడు ప్రభు. అదే ప్రభు ఈ రోజు మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఐదవ వచనములో ప్రభు అంటున్నటువంటి మాట, మీరు ఈ పసిబిడ్డలలో ఎవరిని స్వీకరించినా నన్ను స్వీకరించినట్లయితే, ఈ పసిబిడ్డల్లో ఎవరికి మీరు ఏ సాయము చేసినా అది నాకు చేసినట్లే, ఈ పసిబిడ్డలలో ఎవరికి మీరు ఏ మంచి చేసినా అది నాకు చేసినట్లే అంటూ వెంటనే ఇంకొక మాట అంటున్నాడు పదియ వచనములో, ఈ చిన్న వారిలో ఎవరిని మీరు తృణీకరించకండి, ఏలయనా వీరి దూతలు పరలోకమందుండు నా తండ్రి సమక్షమున సదా నిలిచి ఉన్నారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానంటున్నాడు. ఈ పసిబిడ్డల్లో ఎవరికి మీరు ఏ హాని తలపెట్టకండి, ఎవరికి మీరు కీడు చేయకండి, ఎవరిని మీరు తృణీకరించకండి, ఎవరికి మీరు చెడు చేయకండి. ఎందుకయ్యా అంటే ఈ పసిబిడ్డలకు తోడుగా పరలోకమందు నా తండ్రి సమక్షములో దేవదూతలు వీరి కోసం కావలి కాస్తూ ఉన్నారు. నా తండ్రి సమక్షములో ఉన్నటువంటి దేవదూతలు వీరి సంరక్షణను చూసుకుంటూ ఉంటారు. వీరికి తోడుగా ఎవరు లేరనుకోకండి, దేవదూతలు వీరికి తోడుగా ఉంటారు అని ఎవరంటున్నారండి? యేసు ప్రభు. నీవు దేవదూతను నమ్ముతావో నమ్మవో, కావలి సన్మస్కులంటే నీకు నమ్మకం ఉందో లేదో, చిన్న బిడ్డలకు తోడుగా దేవదూతలు ఉంటారు అంటే నమ్ముతావో లేదో నాకైతే తెలియదు, కానీ నేను నమ్ముతా. ఎందుకు నమ్ముతానయ్యా అంటే నా ప్రభుడైనటువంటి యేసయ్య చెప్పాడు కనుక నేను నమ్ముతా. నా యేసయ్య అబద్ధము చెప్పడు అనేది నా నమ్మకం. నా యేసయ్య చెప్పిన ప్రతిదీ నెరవేరుతుంది. ఆయన సత్యము, నిజమే మాట్లాడతాడు, సత్యమునే మాట్లాడతాడు అని నేను నమ్ముతాను. కాబట్టి ఈ మాటను నేను అక్షరాల నమ్ముతూ ఉన్నాను. ఎందుకంటే నా యేసయ్య చెప్పాడు కాబట్టి. నీవు కూడా నమ్మితే ఆ ప్రకారం జీవించు. వాక్యములో ప్రభువు అంటున్నటువంటి మాట మరి ఒకసారి చదువుతున్నా, ఈ చిన్నవారిలో ఎవరిని తృణీకరించకండి, ఎలైనా వీరి దూతలు పరలోకమందు నా తండ్రి సమక్షములో సదా నిలిచి ఉన్నారు. మీతో నిశ్చయముగా చెబుతున్నా, నేను చెబుతున్నా, నిజంగా చెబుతున్నా, వీరి దూతలు నా తండ్రి సమక్షంలో ఉండి వీరిని కాపలి కాస్తూ, కావలిగా ఉంటూ వీరిని కాపాడుతూ సంరక్షిస్తూ ఉంటారు. ఈ దేవదూతలు, ఈ కావలి సన్మనస్కులు ఏం చేస్తారట? వాక్యం అంటూ ఉంది. కీర్తనకారుడు రాసినటువంటి గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయం పదకొండవ వచన వాక్యము చూస్తే మనకు అర్థమవుతుంది. ప్రభువు నిన్ను తన దూతల ఆధీనమున ఉంచును, నీవు ఎచ్చటికి వెళ్ళినను వారు నిన్ను కాపాడుదురు. నీ కాళ్ళు రాతికి తగిలి నువ్వు నొప్పి పుట్టకుండా ఉండునట్లు వారు నిన్ను తన చేతులతో ఎత్తి పట్టుకుందురు. కీర్తనకారుడు అంటున్నాడు, ప్రభువు నిన్ను తన దూతల ఆధీనములో ఉంచును. యేసు ప్రభు అదే మాట మళ్ళీ నొక్కి చెబుతున్నాడు.
నీకు తోడుగా ప్రభువు నా దూతలను పంపుతూ ఉంటాడు. వారి సంరక్షణార్థం నా తండ్రి సమక్షములో వారి దూతలు ఉన్నారు. కీర్తనకారుడు మనకు గుర్తు చేస్తున్నటువంటి మాట వాక్యము తొంభై ఒకటవ కీర్తన పదకొండవ వచనములో అంటూ ఉంది, ప్రభువు నిన్ను తన దూతల సంరక్షణ ఆధీనములో ఉంచును, నీవెచ్చటికి వెళ్ళినను వారు నిన్ను కావలి కాచి కాపాడుదురు, నీ కాళ్ళు రాతికి తగిలి నొప్పి పుట్టకుండా ఉండునట్లు వారు తమ చేతులలో ఎత్తి పట్టుకుందరు. ఇది వాక్యం అండి. ప్రభువు అంటున్నటువంటి మాట, చిన్నారి బిడ్డలను తృణీకరించకండి, వారి దూతలు వారికి తోడుగా కావలిగా ఉంటూ ఉంటారు. కీర్తనకారుడు చెబుతున్నటువంటి మాట, నీకు కావలిగా దైవదూతలు సన్మనస్కులు దేవుని చేత పంపబడిన వారు తోడుగా ఉంటారు. నిన్ను వారి ఆధీనములో ఉంచుకొని నీకే నొప్పి, ఏ గాయము, ఏ దెబ్బ తగలకుండా వారు నిన్ను కాచి కాపాడుతూ ఉంటారు అంటూ ఉన్నాడు. అంటే ఈ యొక్క దేవదూతల పని ఏంటంటే మొదటిగా మనకి తోడుగా ఉండి కావలి కాయడం. అందుకనే వారిని కావలి సన్మనస్కులు అని కూడా అంటూ ఉంటారు. మనకు దేవదూతలు తోడుగా ఉండి కావలి కాస్తూ ఉంటారట, కాపాడుతూ ఉంటారంట. అందుకని వారిని కావలి సన్మనస్కులు అంటారు. ఇంకా హెబ్రీలకు రాసినటువంటి లేఖలో పౌలు గారు కూడా ఒక మాట అంటున్నారు. ఒకటవ అధ్యాయం పద్నాలుగు వచనములో హెబ్రీలకు రాసినటువంటి లేఖలో పౌలు గారు అంటున్నటువంటి మాట, అట్లయిన దేవదూతలు ఎవరు? వారందరూ దేవునిని సేవించుచు రక్షణను పొందనున్న వారికి సహాయార్థము దేవునిచే పంపబడినటువంటి ఆత్మలు. ఈ దేవదూతలు ఎవరట? దేవదూతలు ఎవరట? దేవునిని నిత్యము సేవిస్తూ, దేవుని నామాన్ని మహిమపరుస్తూ, దేవుని సేవిస్తూ, దేవునికి ఆరాధన అర్పిస్తూ, పూజలు సమర్పిస్తూ, దేవుని నామాన్ని మహిమపరుస్తున్నటువంటి ఈ దేవదూతలు మొదటి పని దేవుని నామాన్ని సేవిస్తూ ఉంటారట, దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఉంటారట. రెండవది ఏంటంటే వాళ్ళ పని, రక్షణను పొందనున్న వారి సహాయార్థము దేవునిచే పంపబడినటువంటి ఆత్మలు. ఎవరమైతే ప్రభుని నమ్ముకొని రక్షణము పొందుకుంటూ ఉన్నామో మనలాంటి వారికి తోడుగా ఉండి సహాయార్థము, మనకి సహాయము చేయడానికి, మనలను సంరక్షించడానికి సంరక్షణార్థము పంపబడినటువంటి ఆత్మలు. వాక్యము చాలా చక్కగా అంటూ ఉంది, రక్షణను పొందనున్న వారి సహాయార్థము దేవునిచే పంపబడినటువంటి ఆత్మలు, దేవదూతలు, సన్మనస్కులు.
మరి వాక్యములో మనము నేర్చుకుంటున్నటువంటి మాట, ఈ దేవదూతల పని ఏంటయ్యా అంటే, మొదటిది కీర్తనకారుడు అంటున్న విధంగా మనకి కావలిగా తోడుగా ఉండి మనలను కాపాడుతూ ఉంటారు కాబట్టి వీరిని కావలి సన్మనస్కులు అంటారు. రెండవది, దేవునిచే పంపబడినటువంటి ఈ ఆత్మలు, ఈ దేవదూతలు మనకి సహాయార్థము, సంరక్షణార్థం, మనల్ని కాపాడడానికి, రక్షించడానికి, మనకు సహాయం చేయడానికి, మనకు తోడుగా ఉండటానికి దేవునిచే పంపబడినటువంటి ఆత్మలే ఈ దేవదూతలు, సన్మనస్కులు, కావలి సన్మనస్కులు. అందుకే లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఏడవ వచనము పదవ వచనములో వాక్యం అంటూ ఉంది. పదవ వచనం ఒక్కసారి చూస్తే వాక్యములో మనం నేర్చుకున్నటువంటి మాట, అట్లే హృదయ పరివర్తనము చెందు ఒక పాపాత్ముని విషయమై దేవదూతలు సంతోషిస్తారు. ఏడవ వచనం అంటుంది, హృదయ పరివర్తనము పొందు ఒక పాపాత్ముని విషయమై పరలోకమున ఎక్కువ ఆనందము ఉండునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. హృదయ పరివర్తనము చెందు ఒక పాపాత్ముని విషయమై దేవదూతలు సంతోషిస్తారు. ఇది మరలా యేసు ప్రభు చెబుతున్నటువంటి మాట. లూకా సువార్త పదిహేనవ అధ్యాయం పదియ వచనంలో ప్రభు అంటున్నాడు, హృదయ పరివర్తనము చెంది ప్రభునికి దగ్గరగా వస్తున్నటువంటి వారి నిమిత్తము దేవుని తెలుసుకొని రక్షణ పొందుకుంటూ హృదయ పరివర్తనము చెంది ప్రభునిలో ఎదుగుతున్నటువంటి వారికి, ప్రభునికి దగ్గరగా వస్తున్నటువంటి వారికి, పరలోక రాజ్యము వైపు నడుస్తున్నటువంటి వారికి దేవుడు దూతలను తోడుగా పంపుతాడట. మారు మనసు పొంది హృదయ పరివర్తన చెంది ప్రభునికి దగ్గర అవుతున్నటువంటి వారిని చూచి పరలోకమందున్నటువంటి దేవదూతలు సంతోషిస్తారట, ఆనందపడతారట. కాబట్టి దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలారా, ఈ రోజున మనము గుర్తు పెట్టుకోవాల్సినటువంటి మాట, కావలి సన్మనస్కుల పండుగను, దేవదూతలను స్మరణ చేసుకుంటున్నటువంటి మనం ఈ రోజున గుర్తు పెట్టుకోవలసింది, ప్రతి చిన్నారి బిడ్డకు తోడుగా భగవంతుడు ఒక దేవదూతను పంపుతూ ఉన్నాడు, దేవదూతను నియమిస్తూ ఉన్నాడు. దేనికయ్యా అంటే కీర్తనకారుడు అంటున్నట్టుగా వారికి కావలి కాయటానికి, తోడుగా ఉండటానికి. వీరిని కావలి సన్మనస్కులు అంటూ ఉంటాం. రెండవదిగా హెబ్రీయులకు రాసిన లేఖలో పౌలు గారు అంటున్నట్లుగా, వీరు నీకు తోడుగా నీ సహాయార్థమై దేవుడిచే పంపబడుతున్నారు. దేవుడు మన కోసం మనకు సహాయార్థమై సంరక్షణార్థమై పంపుతూ ఉన్నాడట. మూడవదిగా యేసు ప్రభువే లూకా సువార్త పదిహేనవ అధ్యాయం పదిహేనవ వచనంలో అంటున్నారు, నీవు మార్పు చెంది పరివర్తన చెంది దేవునికి దగ్గర అవుతున్నప్పుడు వీరు దేవుని స్తుతిస్తూ నీ నిమిత్తము వారు ఆనందపడుతూ సంతోషపడుతూ ఉంటారట పరలోక రాజ్యములో. మరి ఇటువంటి గొప్ప వాక్యాన్ని ప్రభు మనకిస్తున్నాను కాబట్టి, యేసు ప్రభు చెబుతున్నారు కాబట్టి నమ్ముదాం. వేరెవరైనా చెబితే మనం నమ్మినా నమ్మకపోయినా పర్వాలేదు, కానీ యేసు ప్రభు చెబుతున్నారు కాబట్టి నమ్ముదాం. ఏం చెబుతున్నారు? భగవంతుడు మన కోసం, మన సంరక్షణార్థం, రక్షణ పొందుకుంటున్నటువంటి వారి కోసం భగవంతుడు మనకు తోడుగా దేవదూతలు పంపుతూ ఉన్నారు. మనకి కావలిగా కావలి సన్మనస్కులను నియమిస్తూ ఉన్నారు. మరి అయితే ఈ దేవదూతలు కావలి సన్మనస్కులు మన దగ్గర ఉంటున్నారు అన్నప్పుడు మనకి లాభం ఏంటయ్యా అంటే, ఒకటి, మనము ఒంటరిగా ఉన్నప్పుడు మనకి తోడుగా ఉంటారు, అవసరములో ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేస్తున్నారు. అన్నిటికీ మించి ప్రతి ఒక్కరము కూడా ఇదిగో నాకు తోడుగా నా దేవుడు పంపిన దేవదూత ఉంది, నాకు తోడుగా కావలి సన్మనస్కులు ఉన్నారు, నా చుట్టూ ఉన్నారు, నా దగ్గర ఉన్నారు, నన్ను గమనిస్తున్నారు అనుకున్నప్పుడు ఒకటి, మనకే భయము ఉండదు. ఎంత కష్టం వచ్చినా, ఎంత ఆపదొచ్చినా, ఎంత ఇబ్బంది ఉన్నా మనకు భయం ఉండదు. నాకు తోడుగా నా దేవదూత ఉంది, నా సన్మనస్కుడు ఉన్నారు అని నమ్మి ఇక మనలో ఉన్నటువంటి ఎట్టి భయము కూడా మన దగ్గర ఉండకూడదు. నిజముగా భగవంతుడిని నమ్మితే, యేసయ్యని నమ్ముకుంటే, ప్రభువు పంపినటువంటి దేవదూత మనకు తోడుగా ఉన్నారు అని నమ్మితే భయము పోతుంది. రెండవది, నా దేవదూత నన్ను చూస్తూ ఉంది అనుకున్నప్పుడు మనము పాపము చేయటానికి, తప్పు చేయటానికి, చెడు చేయటానికి, చెడు మాట్లాడటానికి భయపడతాం. తప్పు చేయము, తప్పు మాట్లాడము, చెడు చేయము, చెడు మాట్లాడము, పాపము చేయము, పాపం వైపు అడుగులు వేయము. మంచి మాట్లాడడానికి ప్రయత్నము చేస్తాం, మంచిగానే ఎదుగుతాం, మంచి పనులే చేస్తాం, ప్రభుని దగ్గరికి మరింతగా దగ్గరవుతూ ఉంటాం. కాబట్టి దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలారా, మీ చుట్టూ దేవదూతలు ఉన్నారు అని నమ్మి విశ్వసించి ఒకటి, ఎట్టి భయాన్ని లేకుండా భయాన్ని విడిచిపెట్టండి. రెండవది, ప్రభు పంపిన దేవదూతలు తోడుగా ఉన్నారు, నీ దగ్గర ఉన్నారు కాబట్టి చెడు చేయకుండా, చెడు మాట్లాడకుండా, పాపము మాట్లాడ పాపములో పడకుండా దేవునికి దగ్గరగా మంచి చేస్తూ, మంచి మాట్లాడుతూ, ప్రభునిలో విశ్వాసములో మరింతగా ఎదుగుతూ పరలోకములో ఉన్నటువంటి మన దేవదూతలను సన్మనస్కులను సంతోష పెడదాం. ప్రభునికి మరింత దగ్గరవుదాం, ప్రభునిలో ఎదుగుదాం. ఈనాటి వాక్యాన్ని విన్నటువంటి మనం ఒక చిన్న ప్రార్థన చేసుకుంటూ దైవాశీస్సుల కోసం అడుగుదాం. ప్రేమను పంచుతున్నటువంటి ఓ యేసు ప్రభా, నీ ప్రేమను బట్టి నీకు వందనాలు అయ్యా. మాకు తోడుగా దేవదూతలను సన్మనస్కులను పంపుతూ మమ్మలను కాచి కాపాడుతున్నందుకు, మాకు సహాయం చేస్తున్నందుకు, సంరక్షణగా ఉంచుతున్నందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు అయ్యా. మేము చేసేటటువంటి ప్రయాణాలలో మాకు తోడుగా ఉంచండి. ప్రత్యేకంగా ఈ వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డలను వారి కుటుంబాలలోకి నీ దేవదూతలను పంపి వారికి తోడుగా ఉంచమని, వారి ప్రయాణాలలో రాకపోకల సన్మనస్కులను, కావలి సన్మనస్కులను వారికి తోడుగా పంపమని, వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డ కూడా దేవదూత వారికి తోడుగా ఉన్నారన్న సత్యాన్ని తెలుసుకుని ఎటువంటి భయము బెరుకు లేకుండా ఆనందముగా జీవించినట్లుగా. రెండవది, తప్పు మాట్లాడకుండా, తప్పు చేయకుండా మంచి జీవితము జీవించడానికి వారికి కావలసినటువంటి శక్తిని, బలాన్ని దైవదూతల ద్వారా అందించమని, నీ కృప, నీ దీవెన, నీ ఆశీర్వాదాన్ని ప్రతి బిడ్డకు, ప్రతి కుటుంబానికి అందించమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువు మీతో నుందురుగాక, మీ ఆత్మతోనూ ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ మిమ్ము, మీ బిడ్డలను, మీ కుటుంబాలను భగవంతుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడుదురుగాక. God bless you all.